Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
కొనకనమిట్ల మండలం నాగంపల్లి గ్రామంలో విషాద సంఘటన చోటు చేసుకుంది. మేరీమాత ప్రత్యేక ప్రార్థనలు జరగనున్న నేపథ్యంలో టెంట్ స్టేజీ పనులు జరుగుతుండగా ఇనప రాడ్ విద్యుత్ తీగలకు తగిలి ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని పొదిలికి తరలిస్తుండగా మార్గం మధ్యలో గోట్లగట్టు గ్రామానికి చెందిన పంతొమ్మిదేళ్ల ఎన్లూరు రాకేష్ మార్గం మధ్యలో మృతి చెందగా, అదే గ్రామానికి చెందిన గొంగటి బన్ని, దొండేటి విశ్వనాథ్ రెడ్డి స్వల్పంగా గాయాలతో బయటపడ్డారు. గాయపడిన వారిని పొదిలిలోని ప్రైవేటు వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలం చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ విద్యుత్ షాక్తో నా నాగంపల్లి, గొట్లగట్టు గ్రామాల్లో విషాద వాతావరణం నెలకొన్నది. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.